కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రావడానికి ఇంకా ఒక్క నెల మాత్రమే ఉందండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిసెంబర్ గడిచిపోతే రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వచ్చేస్తుందండి మనకి, ఎదురు చూస్తున్నాం కదా. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్కు ముందు కొన్ని విషయాలు నాకు గుర్తుకొస్తున్నాయండి. ఈ విలేజ్ కేసి వచ్చినప్పుడు ఇదిగోనండి, ఈ వాగులోంచి వాగే అవని సెలయేరు అవని, ఇటువైపు మనం గడ్డ అంటాం కదండి, ఈ గడ్డలో నుండి ప్రయాణం చేసేవాళ్ళం అనమాట. ఇటువైపు నుండి అటువైపు వెళ్ళాలంటే ఈ గడ్డలో నుంచి వెళ్ళాల్సిందే, అటువైపు నుండి ఇటువైపు కూడా అలా రావాల్సిందేనండి. జర్నీ అయితే చాలా హ్యాపీగానే జరిగేదండి. ఈ సెలయేర్లు అంటాము, వాగు అంటాము, లేకపోతే ఇటువైపు గడ్డ అంటాం కదండి, ఈ గడ్డల మీదుగా అదిగోండి ఆ వృక్షాల మధ్యలోంచి, కొండల్లోంచి, పొలాల మధ్యలో నుండి ప్రయాణం చాలా బాగానే ఉండేదండి.
ఇదిగో వీళ్ళు చేస్తున్నారు, ప్లాట్ఫారం కడుతున్నారు.
ఎప్పుడు ఏమీ ఆటంకం కలగలేదు. ఎలా వెళ్తుంది?
వెళ్తుంది, అలాగే వెళ్ళిపోద్ది, అలాగే వెళ్తుంది.
ఆగమని చెప్పండి.
ఏ ఆగుతాడులే ఊరికే, తెలుసు అలాగే. నువ్వు అంతకన్నా ఏమనుకుంటున్నావు నువ్వు?
బాబాయ్, నీళ్ళు వస్తున్నాయి.
ఏం పర్వాలేదు, రోడ్డు హైటే లేదు, రోడ్డు శుభ్రంగా పోసేసారు.
కాకపోతే వర్షాకాలం కానీ తుఫాన్లప్పుడు కానీ ఆ గడ్డ బాగా నిండిపోయి అటు వాళ్ళు అటే ఇటు వాళ్ళు ఇటే ఉండిపోవాల్సి వచ్చేది. కొద్ది రోజులు పనులు ఆగిపోయాయి అంతే. ఆ ఇబ్బంది కూడా లేకుండా ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ వారు ఈ వాగు మీద చాలా మంచి బ్రిడ్జి కట్టి పుణ్యం కట్టుకున్నారండి. ఇప్పుడు ప్రయాణం ఆగక్కర్లేదు. అటు నుండి ఇటువైపు కానీ, ఇటువైపు నుండి అటువైపు కానీ, తుఫాన్లప్పుడు కానీ వర్షాలప్పుడు కానీ ప్రయాణం ఆగదండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ నాడు ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేశారండి. అదే నాకు గుర్తుకొస్తుంది. నచ్చితే please like, share and subscribe.